ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 561వ నామం వనమాలి. అంటే వనమాలి వైజయంతి అనే వనమాలను ధరించిన స్వామి గనక వనమాలి అన్నారని చెప్తారు. ఇక్కడ వనమాలి అంటే తోటమాలి, వనమాలి, తోటకి రక్షణగా ఉన్నవాణ్ణి తోటమాలి అంటారు. అలాగే ఇక్కడ పూల వనానికి మాలిగా ఉన్నటువంటి వాడు వనమాలి అనొచ్చు. సృష్టిలో ఉన్నటువంటి పుష్పవృక్షాలు అనేకం ఉన్నాయి. మొక్కలు, చిన్న మొక్కలు, పెద్ద మొక్కలు, పువ్వులు పూసేవి, ప్రకృతిని తమ అందాలతో పులకరింపజేసేవి, అలంకరింపజేసేవి అనేక అనేక మొక్కలు సృష్టిలో ఉన్నాయి.
ఇక 2 అనేగా రాసేది ఇక్కడ.
అనేక వర్ణాలతో, రంగు రంగులతో, రంగురంగుల మరి కళ్ళకి ఆనందాన్ని కలిగించేటువంటి వర్ణాలు, మరి పరిమళాలతో చక్కని ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క వాసనను ఇచ్చి మనస్సుకి ఆహ్లాదాన్ని ఇస్తుంది. ప్రకృతిని ఆ పువ్వులు పూసిన మొక్కను చూస్తేనే ఎంతో ఆనందం వేస్తుంది. ఆ ప్రకృతిని శోభాయమానంగా మనోహరంగా తీర్చిదిద్దుతూ ఉంటాయి. ఆ మొక్కలు పెరిగి పువ్వులను చక్కగా పువ్వులు పూసి అందరి మనస్సులకి ఆహ్లాదాన్ని ఇస్తాయి.
పెద్ద రాయమన్నాడు.
అటువంటి దృశ్యాల్ని చూచే వాళ్ళకి ఏమనిపిస్తుంది? పరమానందంగా, అనుకోకుండా అబ్బా ఎంత బాగున్నాయి అనుకోవాలని అనుకోకపోయినా అప్రయత్నంగా ఎంత బాగున్నాయో, కళ్ళకు ఆనందంగా ఉంది, కళ్ళు తిప్పుకోబుద్ధి కావట్లేదు, చక్కగా ఉన్నాయి అని మనస్సు ఆనందంతో పులకరిస్తుంది. ఇలా మనస్సు పులకరిస్తుంది అంటే ఇట్లా జీవుల ద్వారా సంతోషపడేవాడు ఎవరు అంటే నారాయణుడే. ఈ మనస్సుకి ఆ భావనని కలిగించేది ఎవరు అంటే లోపల ఉన్నటువంటి నారాయణుడు. మనకి పువ్వులు ఎన్నో పూస్తాయి. ప్రతిదానికి ఒక యోగం అనేది ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. అవి పువ్వులేగా అనుకుంటాం. ప్రతి పువ్వుకి ఒక యోగము, అయోగం ఉంటుంది. అంటే యోగం అంటే భగవంతుని పాదాల దగ్గరకు చేరిన పువ్వుకి అది ఒక భాగ్యము, యోగము. అది ఎంతో మరి అదృష్టము, పుణ్యం చేసుకోబట్టి అది భగవంతుని చేతిలో పాదాల దగ్గర చేరింది. మరి ఒక పువ్వు ఉందంటే వాళ్ళందరు కింద పువ్వులు పడేస్తారు, అనేక మంది తొక్కేస్తారు. దాని యొక్క ప్రయోజనానికి దీని యొక్క ప్రయోజనానికి ఎంత తేడా ఉంది. మరి అది అసలు పువ్వులు కింద పడేయటమే ఒక తప్పు, వాటిని తొక్కటం రెండో తప్పు. ఇవన్నీ మనకి తెలిసి తెలియకుండా అనేక తప్పులు చేస్తుంటాం. ఆ తప్పులే చిన్న తప్పైనా పెద్ద తప్పైనా అనుభవానికి తప్పకుండా వస్తుంది. ఆ అనుభవానికి వచ్చినప్పుడు బాధ కలుగుతుంది తప్ప మనం చేసేటప్పుడు అది తప్పు అని కూడా తెలియదు. తెలిసినా కూడా నిర్లక్ష్యంగా అనేక మంది అనేక పనులు చేస్తూ ఉండి మరి వాళ్ళు ఏదన్నా అన్నామనుకోండి, వాళ్ళు జన్మలు ఉన్నాయా, మనం అనుభవించామా, అవన్నీ ఎవడు చూడొచ్చాడు, ఇప్పుడు మనం బాగానే ఉన్నాం కదా, ఏం తక్కువైంది, హాయిగా ఉన్నాం, ఇంకా ఏం కావాలి ఇంతకంటే అంటారు.
From.
అది వాళ్ళ యొక్క మూర్ఖత్వము, అజ్ఞానము, పరమ అజ్ఞానం. వాడు ఏనాడో చేసుకున్న పుణ్యం వల్ల ఇప్పుడు సుఖంగా ఉన్నాడు. ఈరోజు చేసేటువంటి తప్పుల ఫలితాన్ని రేపు అనుభవిస్తాడు. ఇవాళ నాటిన గింజ యొక్క ఫలాన్ని పండు కానీ మరి పంట కానీ ఇవాళ తినం కదా మనం. మనం ఇవాళ తింటున్నాము అంటే అంతకు ముందు ఎప్పుడో నాటి పెంచి పెద్ద చేసి దాని నుంచి వచ్చిన ఫలాల్ని అంటే పంటని మనం ఇవాళ అనుభవిస్తున్నాం అంతే కదా. ఇవాళ గింజేసి ఇవాళే మనం తింటలేదు కదా. ఆ మాత్రం కొంచెం ఆలోచిస్తే అర్థమవుతుంది. జన్మలు లేవు, అవన్నీ మనం చూడొచ్చామా అంటారు. చూడరాలేదు, నీకు తెలియదు, కానీ చెప్పినప్పుడు వినాలి కదా, పెద్దలు చెప్పింది వినాలి. మరి నీకు తాత ముత్తాతలు చూడలేదు, లేరని చెప్తావా నువ్వు? వాళ్ళు లేకపోతే నువ్వు ఉన్నావా? అలాగే ఇక్కడ కూడా పరమాత్మ లేడు అని నువ్వు నీకు కనపడకపోతే లేనట్ట, లేకపోతే ఉన్నావు కనపడితే ఉన్నట్ట? అంటే నీకు కనపడనంత మాత్రాన లేడనుకోకూడదు. ఆలోచిస్తే ఆ నీలో ఉన్నటువంటి ఆ చైతన్యం, అసలు నీలో ఏం జరుగుతుందో నీకు అసలు ఏం తెలుసు?
నీలో జరిగేటువంటి ఆ మాయ, మంత్రం, తంత్రం, యంత్రం అవన్నీ ఎలా పనిచేస్తున్నాయి అనేదే నీకు తెలియదు. నీలో ఏమున్నాయో నీకు తెలియదు, నీ గుణాలు నీకు తెలియదు, నీ బుద్ధి నీకు తెలియదు, నువ్వేం చేస్తున్నావో నీకు తెలియదు, ఏం చేస్తావో తెలియదు, ఏం చెయ్యాలో తెలియదు. అన్నీ తెలుసు అనుకోవడమే పెద్ద అజ్ఞానం. అటువంటి మూర్ఖులకి ఎవ్వరూ ఏమి చెప్పలేరు, చెప్పినా బాగుపరచలేరు, వాళ్ళు బాగుపడరు, వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తూనే ఉంటారు. మరి అంతే కదా, రాక్షసులు ఇప్పుడు ఇలా చెప్పినా మంచి మాట చెప్తే వినలేదనుకోండి, వాళ్ళని మరి రాక్షసులకి ఎంతోమంది, రావణాసురుడికి ఎంతమంది నీతులు బోధించారు, సోదరులతో సహా నీతి బోధించారు. విన్నాడా? వినలేదు. వింటే వాడు రాక్షసుడు అయ్యేవాడు కాదు, రావణ బ్రహ్మగా మిగిలేవాడు. ఇప్పుడు రావణాసురుడు అయ్యాడు. వెనక అసుర ప్రవృత్తితో చేసినటువంటి పనులకి రావణాసురుడు అయ్యాడు. ఆయన చేసిన పూజకి భక్తికి రావణ బ్రహ్మ అన్నారు. అప్పుడు అలా చేసినప్పుడు పూజ చేసి భక్తితో ఆయన అంత భక్తుడెవరూ లేరన్నారు. అలా అప్పుడు రావణ బ్రహ్మ అన్నారు కదా. మరి అసుర ప్రవృత్తితో చేసిన పనికి చివరికి రావణాసురుడయ్యాడు. ఆ అసుర ప్రవృత్తికి తగినటువంటి ఫలితాన్ని అనుభవించాడు. తానొక్కడే అనుభవించాడా? మరి తనతో పాటు మరి ఎంతోమంది నశించిపోయారు, ఎంతోమంది ఎన్నో నష్టపోయారు. లంకంతా నాశనమైంది, లంక ప్రజలందరూ నాశనమయ్యారు. ఒక్కడు చేసినటువంటి అకృత్యానికి సర్వం నాశనం. అందుకే మహాపాపం చేస్తే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూడా ఘోర నరకం అనుభవిస్తారంటారు. గొప్ప పుణ్య కార్యక్రమం చేస్తే అటేడు తరాలు ఇటేడు తరాలు కూడా స్వర్గానికి వెళ్తారు, పుణ్య ఫలాన్ని అనుభవిస్తారు అంటారు. అది ఏది అబద్ధం కాదు, అన్నీ సత్యాలే పెద్దలు చెప్పేవి. అలా ఇప్పుడు చెట్టుకి మనం ఏమనుకుంటాం, చెట్టుకి ఉన్న పువ్వు నిరర్ధకము అని అనిపిస్తుంది. మరి భగవంతుడికి పెట్టిన పువ్వే సార్థకము అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మనం తెలుసుకుంటే చెట్టుకున్న పువ్వు కూడా సార్థకమే, భగవంతుడి దగ్గరకు చేరింది సార్థకమే. కాకపోతే భావాలు సరిగా లేని విటుడి దగ్గరకు, మరి అందరి కాళ్ళ దగ్గరకు చేరినటువంటి, కాళ్ళ కింద నలిగిపోయినటువంటి పువ్వుల యొక్క దౌర్భాగ్యం వాడు ఇప్పుడు ఈ దౌర్భాగ్యపు పనులు చేసిన వాడి యొక్క దౌర్భాగ్యం మనం చూడలేం.
అలా మరి ఆ చెట్టుకు ఉన్న పువ్వును చూసి అబ్బా ఎంత బాగుంది అనుకుంటారు. ఆ అనుకోవటం ఎంతోమంది అనుకుంటారు. ఒక్క పువ్వు ఉంటుంది, అది 3 రోజులు ఉంటుంది అనుకోండి, ఎంతోమంది చూసి దాన్ని ఆనందిస్తారు. అలా అందరిలో ఉన్న నారాయణుడు ఆనందిస్తాడు కనుక అది వృధా కాదు, అది దాని జన్మ సార్థకమే. ఎంతోమంది మనస్సుల్లో ఉన్నటువంటి నారాయణుడుని ఆనందింప చేస్తోంది ఆ పువ్వు అని మనం ఇప్పుడు తెలుసుకున్నాము. అప్పుడు ఏమనిపిస్తుంది? చెట్టుకి ఉన్నది సార్థకమే, భగవంతుడి దగ్గరకు చేరింది సార్థకమే అని మనకి ఏది వృధా కాదు. కాకపోతే మనకి ఏది ఎప్పుడు అవసరమో అది చేసి, ఏది ఎప్పుడు జరిగితే అది మంచి, దాన్ని స్వీకరించడమే మంచిగా మరి సంస్కారం. అట్లా తను సృష్టించిన పూలతో నారాయణుని జీవుల రూపంలో అర్చిస్తోంది ప్రకృతి. ప్రకృతిలో పరమాత్మ ఈ పూలను సృష్టించాడు. ఆ ప్రకృతే ఈ పూలతో నారాయణుని ఆనందింప చేస్తోంది, అర్చిస్తోంది, అంటే సేవ చేస్తోంది, పూజ చేస్తోంది. నిజమైన సేవ అంటే ఇదే. ఎందుకంటే ఆ పూలను కోసి తానొక్కడే ధరించాలని అనుకునేవాడికి ఆ పూలు వాడిపోయినాయి అనుకోండి, నిరాశ మిగులుతుంది. ఆ పూలు పాడైపోయినాయి, కాసేపట్లో అవి పాడైపోయినాయి అని తీసి అవతల పాడేస్తాడు. అంటే పెట్టుకున్న పూలు కాసేపటికి బాగా ఆనందంగా బాగున్నాయి అని పెట్టుకున్న పూలని కాసేపటికి బాగాలేదని తీసేసి నిరాశతో ఉంటాడు. అక్కడ ఆనందం మిగలటల్లా. ఆ విధంగా కాకుండా ఆ పూలు మొక్కలోనే ఉన్నాయి అనుకోండి, అవే ఎక్కువ కాలం ఉండి అనేక మందిని వాళ్ళల్లో అందరిలో ఉన్నటువంటి నారాయణని సంతోషపెట్టగలవు. మరి ఈ ప్రకృతి అంతా కూడా నారాయణుని యొక్క భౌతిక రూపమే కదా. ఆయనేగా ఈ సృష్టిగా దిగి వచ్చాడు. మళ్ళా ఈ సృష్టితోనే తాను అర్చింపబడుతున్నాడు. ఆయన్ని ఆనందింపజేస్తోంది ఈ ప్రకృతి. కనుక ఈ పూల మొక్కలన్నీ కూడా తమ పూలతో నారాయణుని అలంకరిస్తున్నవి అని మనం తెలుసుకుంటూ, మరి వైజయంతి అనే వనమాలను ధరించిన స్వామి వనమాలి అన్నారు. మరి భూతాల సూక్ష్మాంశ రూపాల సారమే వైజయంతి వనమాల.
దాన్ని ధరించిన స్వామి గనక వనమాలి అన్నారు. తన సృష్టికి సంబంధించిన పంచభూతాలు పంచ తన్మాత్రల సౌరభంతో కూడిన వైజయంతి అనే మాలను ధరించిన స్వామి గనక వనమాలి అని పరాశరులు వ్యాఖ్యానించారు. అంటే శంకరులు ఏమన్నారు? వైజయంతి మాలను ధరించిన స్వామి గనక వనమాలి అన్నారు. భూతాల యొక్క పంచభూతముల యొక్క సూక్ష్మాంశ రూపాల సారమే వైజయంతి మాల అన్నారు. దాన్ని ధరించిన స్వామి వనమాలి అన్నారు. పంచ తన్మాత్రల సౌరభంతో కూడిన వైజయంతి అనే మాలను ధరించిన స్వామి గనక వనమాలి అన్నారని పరాశరుల వారు చెప్పారు. పాద పద్మాల వరకు అందమైన తులసి మాలను ధరించినవాడు, లక్ష్మీదేవిని భార్యగా కలిగినవాడు, గంగను పాదాల దగ్గర ధరించేవాడు, భక్తుల్ని హృదయంలో భరించేవాడు కనుక వనమాలి అన్నారని సత్యసంధుల వారు అభిప్రాయపడ్డారు. కనుక భక్తులు ఓం వనమాలినే నమః అని స్వామిని ప్రార్థిస్తూ ఉన్నారు. అటువంటి వనమాలి అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి నీ తోటలోని పువ్వులము మేము, ఆ పువ్వులమైన మమ్మల్ని నీ ఆనందానికి ప్రతిరూపాలమై నీ ఆనందానికి కారణమైనటువంటి మా జన్మలు అవ్వాలి. అలా నిన్ను ఆనందింప చేయగలిగేటువంటి సౌరభాన్ని, చక్కని సుకుమారత్వాన్ని, అందాన్ని మాలో కలిగించి నిన్ను తృప్తిపరిచి నిన్ను ఆనందపరచగలిగేటువంటి శక్తిని మా జీవితాలకు ఇచ్చి మమ్మల్ని నీ దరికి చేర్చుకో స్వామి అంటూ వేడుకుందాం. మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.